Family star ఇచ్చిన షాక్తో తన తర్వాత ప్రాజెక్టులపై ఫుల్ కాన్సన్ట్రేషన్ పెట్టాడు vijay devarakonda. జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి తెరకెక్కిస్తున్న ఈ చిత్రంలో హీరోయిన్ ఎవరనేది ఇప్పటి వరకు టీం ప్రకటించలేదు. శ్రీలీల ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్న సంగతి తెలిసిందే. తాజాగా ఈ సినిమాలో భాగ్యశ్రీ బోర్సేను ఫిమేల్ లీడ్గా తీసుకున్నట్లు కన్ఫర్మ్ అయింది. రవితేజ హరిశంకర్ మిస్టర్ బచ్చన్ చిత్రంతో బాలీవుడ్లో అడుగుపెట్టబోతోంది ఈ బ్యూటీ. విజయ్ దేవరకొండ కొత్త సినిమా రెండు రోజులుగా ఫుల్ ట్రెండింగ్లో ఉంది. ఈ సినిమాలో విజయ్ దేవరకొండ లుక్ లీక్ అవడంతో మూవీ టీం కూడా ఓ ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. త్వరలోనే విజయ్ లుక్ను అఫీషియల్గా రిలీజ్ చేస్తామని, దయచేసి లీక్ అయిన ఫోటోలు షేర్ చేయొద్దంటూ టీం కోరింది. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం శ్రీలంకలో జరుగుతోంది. అయితే తాజాగా ఈ సినిమాలో హీరోయిన్ ఎవరనే దానిపై ఓ క్లారిటీ వచ్చేసింది. ఈ స్పై థ్రిల్లర్లో హీరోయిన్ ఎవరనేది మేకర్స్ ఇప్పటి వరకు ప్రకటించలేదు. శ్రీలీల ఈ ప్రాజెక్టులోకి వచ్చినప్పటికీ అనివార్య కారణాలతో బై బై చెప్పేసింది. అప్పటి నుంచి హీరోయిన్ ఎవరనేది సస్పెన్స్గానే ఉంచింది టీం. అయితే మిస్టర్ బచ్చన్ హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే ఈ సినిమాలో విజయ్ దేవరకొండకి జోడీగా నటిస్తున్నట్లు క్లారిటీ వచ్చేసింది. తాజాగా ఆమె ఇన్స్టాగ్రామ్ స్టోరీలో శ్రీలంకలోని కొలంబోలో షూటింగ్ పిక్ను షేర్ చేసింది. దీంతో వీటీ ట్వెల్వ్లో భాగ్యశ్రీ హీరోయిన్ అని ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోయారు. ఎప్పటి నుంచో దీనిపై రూమర్స్ ఉండగా ఇప్పుడు క్లారిటీ వచ్చింది. తెలుగులో ఆమెకు ఇది రెండో సినిమా. ఆమె నటించిన ఫస్ట్ సినిమా రవితేజ మిస్టర్ బచ్చన్. ఈ చిత్రం ఆగస్టుకి రిలీజ్ కానుంది. ఇక వీడీ ట్వెల్వ్ను Sithara entertainments, fortune four cinema సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. అనిరుద్ రవిచందర్ ఈ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నారు. ఈ చిత్రం రెండు వేల ఇరవై ఐదులో ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ఈ సినిమాలో ప్రేమలు హీరోయిన్ మమితా బైజున్ తీసుకుంటారని కూడా రూమర్స్ వచ్చాయి. కానీ మూవీ టీం భాగ్యశ్రీని సెలెక్ట్ చేసింది. ఇక డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరిపై విజయ్ భారీ ఆశలే పెట్టుకున్నాడు. ఎందుకంటే మళ్ళీ రావా, జెర్సీ, జెర్సీ హిందీ చిత్రాలతో గౌతమ్ మంచి పేరు తెచ్చుకున్నాడు. ఈ మూడు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాలే సాధించాయి. మరి విజయ్ దేవరకొండతో తీసే ఈ సినిమాను గౌతమ్ ఎలా డీల్ చేస్తాడో చూడాలి. ఎందుకంటే ప్రస్తుతం రౌడీకి హిట్ కొట్టడం చాలా అవసరం. లైగర్ ఇచ్చిన షాక్ నుంచి విజయ్ ఇప్పటికీ కోలుకోలేదు. ఆ తర్వాత చేసిన ఖుషి పర్వాలేదనిపించింది. కానీ ఫ్యామిలీ స్టార్ మరో షాక్ ఇచ్చింది. సినిమాకి మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ నెగిటివిటీ ఎక్కువైపోయింది. దీంతో బాక్సాఫీస్ దగ్గర నిలబడలేకపోయింది.